అందరికీ నమస్కారం. ఈ యొక్క మండల యొక్క పరిస్థితి మా వై రామవరం మండలం. ఈ వై రామవరం మండలంలో మేము 170 నుంచి 190 కిలోమీటర్ల దూరంలో మా యొక్క పంచాయతీ ఉంది. ఈ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి దాదాపు 9000 మంది జనాభా దీనిపైన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఒక వ్యవస్థ వచ్చిన ప్రతిసారి కూడా మేము ఇబ్బందుల్లోకి వెళ్తున్నాం. మనకి మొట్టమొదటిగా సమితిలు ఉండేవి. ఆ సమితిలు ఉన్న సమయంలో అడ్డతీగలు ఉండేది, 150 కిలోమీటర్లలో సమితి ఉండేది. ఎన్టీ రామారావు గారు 1995లో మండల వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత మండలాలు ప్రజలందరికీ దగ్గరైనవి, మాకు శాపంగా మారి మరలా ఇంకొక 30 కిలోమీటర్లు మళ్ళా లోనకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి మాకు ఏర్పడింది. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం అధికారులు. ఇదిగో గూగుల్లో మ్యాప్ చూసి, ఇదిగో ఇక్కడ ఉంది డొంకరాయి, ఇదిగో ఇక్కడ ఉంది గుర్తేడు, ఇదిగో ఇక్కడ ఉంది వై రామవరం, కాబట్టి ఇది చాలా దగ్గర అని చెప్పేసేసి గవర్నమెంట్కి ఒక తప్పుడు రిపోర్ట్ ఇచ్చి మమ్మల్ని 40 సంవత్సరాలుగా బాధ పెడతా ఉన్నారు. ఒక కులం సర్టిఫికేట్ తీసుకోవాలనుకుంటే వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇంచుమించుగా 4-5 రోజులు ప్రయాణాలు, అలాగే అక్కడ వెయిటింగ్. వెళ్ళిన వాళ్ళ అదృష్టం కొలది అక్కడ అధికారులు ఉంటే పర్వాలేదు, అధికారులు లేకపోతే కనీసం అక్కడ భోజనం సదుపాయం కూడా లేనటువంటి వై రామవరం మండలం. వై రామవరం మండలం 40 సంవత్సరాల క్రితం ఏర్పడింది. ఈ రోజు కూడా అక్కడ సొంత ఆఫీస్ లేదు, ఎందుకంటే అది పూర్తిగా ఇంటీరియర్ ప్లేస్. ఇప్పుడు మేము దానిపైన పెద్ద పోరాటం చేసాం. పెద్ద పోరాటం చేసి ఇంచుమించుగా 4 నుంచి 5 సంవత్సరాల పాటు పోరాటంలో మరి చేయగా చేయగా శాంతియుత పోరాటాలు, చివరకు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాం. రిలే నిరాహార దీక్షలు 147 రోజులు మేము కొనసాగుతుంటుండగా ఇప్పుడు ప్రజెంటు అల్లూరి జిల్లా కలెక్టర్ గారు, మాకప్పుడు ఐటీడీఏ పీఓ గారు దినేష్ కుమార్ గారు, వారు స్వయంగా వచ్చారు. అంతకుముందు అనేక పర్యాయాలు వచ్చినప్పటికీ మేము లిఖితపూర్వకమైనటువంటి హామీ ఇస్తే మేము దీన్ని విరమిస్తామని చెప్పేసి వారికి విన్నవించడం జరిగింది. దానికి అనుగుణంగా ఒక లిఖితపూర్వకమైనటువంటి హామీని మాకు సంతకం పెట్టి, ఇది దినేష్ కుమార్ గారి సంతకం అండి, సంతకము పెట్టి మాకు హామీని ఇచ్చారు. ఇది ఒక వారం 10 రోజుల్లో కార్యక్రమం మొదలైపోద్దండి అని చెప్పేసేసి డొంకరాయి ప్రధాన కేంద్రంగా మరి ఈ యొక్క మండలాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పి దీన్నే సీసీఎల్ఏకి పంపాము, ప్రభుత్వం దృష్టిలో పెట్టాము. మీకు తప్పకుండా వద్దంటేనే మేము అప్పుడు వారి చేతుల మీదుగా నిమ్మరసం తీసుకొని మేము ఆ యొక్క ఉద్యమాన్ని విరమించుకోవడం జరిగింది. దాని తదనంతర పరిణామాలు, దాని తర్వాత ఎన్నికలు రావటం, ఈ ఎన్నికల సమయంలో వాళ్ళు కొంత సమయం తీసుకుంటున్నారు అనుకుని వెయిట్ చేసాం. ఇప్పుడు మేము మళ్ళా ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా ఈ విషయాన్ని లాస్ట్ జూలై 31నే నేను మన చింతూరు ఇదే దినేష్ కుమార్ గారు మన వరద బాధితుల్ని పరామర్శించడానికి వస్తే నేను చింతూరు వెళ్ళి వారికి స్వయంగా ఇచ్చి, సార్ మీ చేతుల మీదే ఆ రోజు ఈ యొక్క ముగింపు సభ జరిగింది, మీ చేతుల మీదే మాకు మండలం రావాలి సార్, మీ యొక్క గోల్డెన్ చేతుల మీదుగా మా మండలాన్ని ఏర్పాటు చేసి మా ప్రాంతాన్ని మీరు దయతలిచి ఆ రోజు మీరు చేసినందుకు చాలా సంతోషించామని చెప్పి నేను స్వయంగా మాట్లాడి వారికి ఆ రోజుని నేను సాలువాతో కూడా సత్కారం చేసి మరి నేను ఆ రోజు వారికి విన్నవించడం జరిగింది. దీంతో పాటు ఇంచుమించుగా 10-15 సమస్యలు కూడా నేను వారికి చెప్పడం జరిగింది. దాని తదనంతరం మరి ఇదిగో జరిగిపోతుంది, అదిగో జరిగిపోతుంది, మీకు అన్నీ క్లియర్గా నేనే చేస్తున్నానని నేను ఎప్పుడు కూడా కలెక్టర్ గారితో చాటింగ్లో ఉన్నానండి. కలెక్టర్ గారితో చాటింగ్లో ఉన్నాను. ఎప్పటికప్పుడుకే ఇక్కడ విషయాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. సార్ మా పరిస్థితి ఏంటని చెప్పేసి అడిగినప్పుడు ప్రతి దానికి నాకు ఆన్సర్ చేశారండి. ప్రతి దానికి ఆన్సర్ చేశారు. ఈ ఆన్సర్లో ఏంటంటే గవర్నమెంట్తో మాట్లాడుతున్నానని ఒకసారి, ఓకే షూర్ అని ఒకసారి, ఇలా రకరకాలుగా మభ్యపెట్టి చివరికి మొన్న 22, 23 తారీఖుల్లో మరి వారు ఏ రకంగా ఆలోచించారో తెలీదు, వాళ్ళు గుర్తేడుని మండల కేంద్రంగా చేయడం కోసం మరి ఓ ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోమన్నది ప్రభుత్వం. ఆ ప్రజాభిప్రాయ సేకరణలో ఏం చేశారంటే ప్రజల మధ్య చేయాలి ప్రజాభిప్రాయ సేకరణ అంటే. ఇక్కడికి 120 కిలోమీటర్లు ఉన్నటువంటి రంపచోడవరంలో వైటీసీ మీటింగ్ హాల్లో కేవలం ఒక వర్గం అయినటువంటి ప్రజలను పిలిపించి వాళ్ళతోటి మీటింగ్ ఏర్పాటు చేశారు. నాకు ఇంటిమేషన్ కూడా లేదండి. ఎందుకంటే ఈ పోరాటానికి ఆద్యున్నే నేను, ఈ పోరాటం ప్రారంభించిందే నేను. 30 సంవత్సరాల క్రితం దీని మీద నేను గళమెత్తాను. పత్రికా మిత్రులకి మీకు ఇప్పుడు ఆ 30 సంవత్సరాల నుంచి క్రితం వచ్చినటువంటి నేను ఈ యొక్క పేపర్ కట్టింగ్స్ కూడా మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. అప్పటి నుంచి పోరాటం చేస్తే ఇంతవరకు వస్తే ఈ రోజుని మాకెవరికీ తెలియకుండా అక్కడ వైటీసీలో బిల్డింగ్లో మరి మీటింగ్ పెట్టి గవర్నమెంట్కి ఒక తప్పుడు నివేదిక ఇచ్చారు. ఏది గుర్తేడు సెంటరు, ఇది సెంటర్ కాదని. మరి సెంటర్ కానప్పుడు ఆ రోజున మాకెందుకు ఇచ్చారు? సెంటర్ కానప్పుడు ఇది మొత్తం మా మండలం 8 ఎంపీటీసీల పరిధి అండి. 8 ఎంపీటీసీల పరిధిలో లోయర్ పార్ట్ 4, అప్పర్ పార్ట్ 4నండి. అప్పర్ పార్ట్ మొత్తం టోటల్ 17 పంచాయతీలకి 8 మంది అండి. ఈ ఒక్క పంచాయతీకే ఇద్దరు ఎంపీటీసీలు అంటే జనాభా మీరు లెక్కేయండి.
గుర్తేడు, పాతకోట, దారగడ్డ, కానివాడకి ఇద్దరు ఇద్దరు ఎంపీటీసీలు అండి. జనాభా అక్కడ ఎక్కువ కాదండి. కాకపోతే ఈ చిన్న పంచాయతీలు అయ్యి ఉండటం వల్ల వీళ్ళు సాకులు చెప్పడానికి దాన్ని తీసుకున్నారండి. నాలుగు పంచాయతీలు ఉన్నా ఇద్దరు ఎంపీటీసీలే, జనాభా సమానంగా ఉందండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మేము ఎందుకు కోరుతున్నామంటే ఆ ప్రజలు కూడా ఇక్కడ సుఖపడతారండి. ఆ ప్రజలు కూడా అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. మీరు చూసారు మీడియా మిత్రులు, మీరు ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా ప్రతి ఒక్క రోడ్డు కూడా తారు రోడ్డు ఉంది, ప్రతి ఒక్క ఆఫీస్ ఉంది ఇక్కడ. మీకు ఇక్కడ వచ్చేటప్పటికి ఒక పట్టణ వాతావరణం ఉంటుందండి. మరి ఈ రకమైనటువంటి సదుపాయాలతో ఇక్కడ టెలిఫోన్ సదుపాయాలు ఉన్నాయి, అలాగే పోస్ట్ ఆఫీస్ ఉందండి, అలాగే ఆంధ్ర బ్యాంక్ ఉందండి. ఈవేళ బ్యాంకు ప్రతి ఒక్కరికి అవసరం అండి. ఈవేళ గుర్తేడులో అయితే పెట్టరండి. ఈవేళ కూడా వైరామవరంలో కేవలం 3 రోజులే నడుస్తుందండి. ఎందుకంటే ఇంటీరియర్ ప్లేస్, అక్కడ ఎవరో డిపాజిట్ చేసేవాళ్ళు ఉండరు. 3 రోజులు గంగవరంలో పెడుతున్నారండి. మరి ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నడుస్తుందండి. ప్రతి మనిషికి ఈ రోజు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమం అంతా కూడా త్రూ బ్యాంకు ద్వారా వస్తుందండి. ఇప్పుడు వాళ్ళ గుర్తెడు పెట్టిన వాళ్ళందరూ తప్పనిసరిగా డొంకరాయి రావాలండి. మరి ఇటువంటి పరిస్థితులన్నింటి కూడా మరి అధికారులు ఎందుకు గమనించలేదో మాకు అర్థం అవడం లేదండి. ఎందుకంటే మాకు రిటర్న్ హామీ ఇచ్చి మరి ఎందుకు ఈ తప్పుదారి పట్టారో కలెక్టర్ గారు, ఇది ప్రభుత్వానికి ఆన్సర్ చేయాలండి, ప్రజలకు ఆన్సర్ చేయాలండి. కాబట్టి ఈ ఉద్యమం మరి పెద్ద ఉగ్ర రూపం దాల్చక ముందే మరి కలెక్టర్ గారు దీన్ని ఇచ్చినటువంటి తప్పుడు నివేదికను వెనక్కి తీసుకొని మరి ఈ యొక్క మీరు రిటర్న్గా ఇచ్చినటువంటి ఈ హామీని నిలబెట్టుకోవడానికి మీరు ముందుకు రావాలని చెప్పి మరి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుచు, మరి ఈ ప్రాంత ప్రజలు పడుతున్నటువంటి బాధలన్నీ కూడా మీకు అన్ని విధాలా మేము వివరించాం. ప్రతి అధికారి దగ్గరికి వెళ్ళామండి, ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాం, అలాగే ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఇచ్చాము. ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజుని 2017లోనే మరి జన్మభూమి సంకల్ప దీక్షలో వారు కూడా ప్రకటన చేయడం జరిగింది, 2 మండలాలు చేస్తున్నామని, మా ప్రజలను తట్టుకొని మా ప్రజల కోసమే. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు అయితే రంపచోడవరం డయాస్ మీదే జన్మభూమి ముగింపు సభలో డయాస్ మీదే మా రమణ పోరాటం చేశాడు, మేము డొంకరాయి మండలాన్ని చేస్తున్నామని చెప్పి ఆ రోజు వారు క్లియర్గా చెప్పడం జరిగింది. దీని మీద అప్పటి నియోజకవర్గం ఇన్ఛార్జి సీతంశెట్టి వెంకటేశ్వరరావు గారు సపోర్ట్ లెటర్ ఇచ్చారండి. దాని తర్వాత మన పార్టీలో కలిసినటువంటి వంతల రాజేశ్వరి గారు సపోర్ట్గా లెటర్ ఇచ్చారండి. అప్పటి జిల్లా పరిషత్ చైర్మన్ నామాన్ రాంబాబు గారు ఇచ్చారండి. అలాగే ఈరోజు శిరీషమ్మ లెటర్ కూడా మన దగ్గర ఉందండి. ఇవన్నీ కూడా మీడియా మిత్రులైనటువంటి మీ అందరికీ నేను ఇస్తాను. దీన్ని మరలా మొన్న వీళ్ళు చేస్తున్నటువంటి కుటిల ప్రయత్నానికి నేను మొన్న <clears throat> Amaravati వెళ్ళి మరి మినిస్టర్ సంధ్యారాణి గారికి, అలాగే ఆయన నిమ్మల రామానాయుడు గారికి, మరి అనగాని సత్యప్రసాద్ గారికి నేను, వాళ్ళు ఎందుకంటే కేబినెట్ సబ్ కమిటీ కాబట్టి వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగిందండి ఈ కుట్రలన్నీ. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు ఈ కలెక్టర్ గారు చేస్తున్నటువంటి కుట్రని మీరు గమనించి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రజల్ని మీరు కాపాడవలసినటువంటి బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు తేలిగ్గా తీసుకోవద్దండి. ఎందుకంటే కలెక్టర్లన్నీ తప్పుడు నివేదికలు ఇస్తున్నారు. పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ ఇచ్చిన దానికి వ్యతిరేకంగా మరి ఈయన ఎందుకు ఇచ్చారనేది మాకు అర్థం కావడం లేదు. ఎమ్మెల్యే లెటర్లు ఉన్నాయి, అవి మీకు కూడా ఇచ్చానండి ముఖ్యమంత్రి గారు. మీ యొక్క ఛాంబర్లో ఇచ్చాను, అలాగే లోకేష్ బాబు గారి ఛాంబర్లో ఇచ్చాను, మిగతా వాళ్ళకి అందరికీ కూడా అందజేశాను. దయచేసి ఈ ప్రాంతాన్ని కాపాడండి. ఈ ప్రాంతంలో 40 సంవత్సరాలుగా మేము పడుతున్నటువంటి బాధ ఎవరు పడతారు? ఈ యొక్క కార్యక్రమాలు చేయాలంటే ఇక్కడ నుంచి ఎవరైనా సర్టిఫికేట్ తీసుకోవాలంటే నరకాన్నే చూస్తున్నారు తప్ప వేరే కార్యక్రమం. కలెక్టర్ గారు మరి సానుకూల నిర్ణయం తీసుకొని ఈ సమస్య మరి ఏదైతే మీరు లిఖితపూర్వకమైన హామీ ఇచ్చారో దానికి కట్టుబడి మీరు డొంకరాయి మండలం చేయకపోతే మరలా మేము దశల వారీగా మరి ఉద్యమం చేయడమే కాకుండా మరి నేను స్వయంగా నా ప్రాణమే పోయినా పర్వాలేదు, నేను ఆమరణ నిరాహార దీక్షకు దిగుతాను. ఆమరణ నిరాహార ద్వారా మరి నా ప్రాణం పోయిన తర్వాత ఈ ప్రాంతం మండలం వచ్చినా నా ఆత్మ మరి అక్కడ శాంతిస్తుందని చెప్పి కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి నా యొక్క విన్నపాన్ని విన్నవిస్తున్నాను.